దేశంలో ఎక్కడా లేని విధంగా ఏపిలో వినాయక విగ్రహం బట్టి డబ్బులు వసూలు చేయాలని ఏపీ హోంమంత్రి అనిత వ్యాఖ్యలను కర్నూలు గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు మండిపడుతున్నారు. బ్రిటిష్ పరిపాలనను కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందని వారు విమర్శించారు. సాక్షాత్తు రాష్ట్ర హోంమంత్రి ప్రెస్ మీట్లో చెప్పడం చాలా బాధాకరమని వారు తెలిపారు. ఇలాంటి వసూళ్లను తాము ఈ ఏడాది వసూలు చేయని హెచ్చరించారు. ప్రభుత్వం విధించిన ఆంక్షలను తాము ఏమీ అమలు చేయమని చెప్పారు. ప్రభుత్వం ప్రకటించిన ఆంక్షలను ఎత్తివేయాలని వారు డిమాండ్ చేశారు.
కొన్ని చోట్ల నిమజ్జనాలు అనేటివి కర్నూలు నందు 9 రోజులు, ఎమ్మిగనూరు నందు 4 రోజులు, గోనెగండ్ల నుంచి 3 రోజులు, పత్తికొండ నుంచి 3 రోజులు, నాగలాపురం 5 రోజులు జరుగుతూ ఉంది ఆనవాయితీగా. మా మండప నిర్వాహకులంతా విన్నపం చేసుకోవడం ఏమిట్లా అంటే, ప్రతి ఒక్కసారి మాకు సమయం సరిపోవట్లేదు, మేమంతా హిందువులంతా ఏకంగా వేసి 5 రోజులు జరుపుగా విన్నపం చేసుకోండి అని చెప్పి చాలా కాలంగా విన్నపం చేసుకోవడం. ఈ విషయాన్ని పలుమార్లు విన్నవించుకోవడం జరిగింది పోలీస్ శాఖ వారికి. అలాగే దానికి కూడా స్పందించేసి నెక్స్ట్ ఇయర్ చేస్తాం, నెక్స్ట్ ఇయర్ చేస్తామని చెప్పేసి కాలయాపన చేస్తూ వస్తడం జరుగుతుంది. సెక్యూరిటీ పరంగా మాకు ఇబ్బందులు ఉన్నాయి, నెక్స్ట్ టైం కల్పిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది పోలీస్ శాఖ వారు. దాంట్లో భాగంగా 5 రోజులు మాత్రం ఆదోని నందు నడుస్తూ ఉంది, పత్తికొండ నుంచి 3 రోజులుగా నడుస్తూ ఉంది. చాలా కాలంగా 5 రోజులు కోరడం జరుగుతూ ఉంది. దానికి పోలీస్ శాఖ వారిని కోరడం ఒకటే, 5 రోజులకు మీరు పర్మిషన్ ఇప్పించేందులుగా మరీ మరీ మేము విన్నపం చేసుకుంటున్నాం సార్. అలాగే నాగలాపురం చాలా కాలంగా 5 రోజులు కార్యక్రమం నిమజ్జన కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాము. దాన్ని మీరు కుదించేసి 3 రోజులు చేయడము అమానుషం సార్. అది మా మనోభావాలు దెబ్బతినలాగా ఉన్నాయి ఇవన్నీ. దాన్ని మీరు పరిగణలో తీసుకొచ్చి ఖచ్చితంగా 5 రోజులు జరిగేలాగా మీరు చూడాల్సిందిగా పోలీస్ శాఖ వారిని మేము విన్నపం చేసుకున్నాం సార్. 800 మంది పైన బైండోర్ కేసులు పెట్టడం జరిగింది ఆదోని పట్టణం నందు. అలాగే 5 రోజులు చేసుకుంటాం సార్, మాకు పర్మిషన్ ఇవ్వండి, మాకు ఇబ్బందిగా ఉంది. 3 రోజులు అంటే 7వ తారీఖు పెడుతున్నాము, 8వ తారీఖు మాత్రమే ఉంటుంది, 9వ తారీఖు నిమజ్జనం ఎట్లా అంటే మేము ఎవరిని సంఖ్యాబలం కలపలేకుంటున్నాము, ఎవరిని కలవలేకపోతున్నాము, ఎటువంటి సంబరాలు చేసుకోలేకపోతున్నాము, ఎటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకోలేకపోతున్నాము. దీని దృష్ట్యా మాకు 5 రోజులు చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పేసి అక్కడ లోకల్ ఎమ్మెల్యేని కలవడం జరిగింది, మండప నిర్వాహకులు జిల్లాను కలవడం జరిగింది, జిల్లాలోని పోలీస్ శాఖ వారిని కూడా కలవడం జరిగింది. దీన్ని ఖచ్చితంగా మీరైతే తీవాలి అని చెప్పి వాళ్ళంతా ప్రెజర్ చేస్తూ జరిగింది. ఆ విషయాన్ని ప్రెజర్ చేసిన దృష్ట్యా వాళ్ళపైన కూడా బైండోర్ కేసులు పెట్టడం జరుగుతుంది. దీన్ని ఏమంటామంటే, అడిగినంత మాత్రం మీరు బైండోర్ కేసులు పెట్టేసి మమ్మల్ని ఇబ్బందికరం పెట్టించేస్తే మేము భయపడాలనా, లేకుంటే పారిపోవాలనా, లేకుంటే మీకు సుముఖంగా ఉండాలా, ఏంటో మీరే వివరించుకోవాల్సిన పోలీస్ శాఖ వారిని కోరుతున్నాం సార్. మేము ఒకటే, 43 ఏళ్ళుగా ఈ ఉత్సవ సమితి ఏర్పడినప్పటి నుంచి పోలీస్ శాఖ వారు మాకైతే అనుకూలంగా చేస్తూ ఉన్నారు. చాలా సజావుగా నడుస్తున్నాయి, ఎలాంటి ఆటంకాలు లేకుండా ఈరోజు నిర్విఘ్నంగా హైదరాబాద్ నగరం మనకు విడిపోయిన తర్వాత కూడా హైదరాబాద్ కలిసినప్పుడు హైదరాబాద్ టాప్గా ఉండింది. సెకండ్ మనకు ఈ రాష్ట్రంలో రెండు రాష్ట్రాలు కలిసినప్పుడు మనది రెండో ప్లేస్ ఉండేది. కానీ ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత కర్నూలు నగరం నిమజ్జన విషయంలో ఏర్పాట్ల విషయం అయితే ఏంది, సెక్యూరిటీ ఏర్పాట్లు అయితేనేమి, మిగతా విషయాల్లో కానీ ఆర్భాటాల విషయంలో అయితేనేమి, జరగడం జనాలు కలవడం విషయం అయితేనేమి, వినాయక ఉత్సవ నిర్వాహకులు అయితేనేమి, సంఖ్యాబలం అయితేనేమి, అలాంటి వినాయకుల సంఖ్య అయితేనేమి ఇవి ఎక్కువగా పెరగడం జరిగింది. దాని దృష్ట్యా మీరందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాము. ఏదైతే ఉన్నాయో ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్లకు మీరందరూ చాలా వరకు సహకరిస్తూ వస్తున్నారు. పోలీస్ శాఖ వారికి ఈ సందర్భంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం సార్. ఏదైతే ఈ కార్యక్రమాలు నిర్వహించేస్తున్నామో మీ వంతు సహకారంగా మీరు చేసి మిగతా డిపార్ట్మెంట్లు కూడా మాకు దాదాపు 29-30 ప్రభుత్వ రంగ సంస్థలు మాకు సహకరిస్తూ రావటము, ముఖ్యంగా పోలీస్ శాఖ వారు మాకు సహకరిస్తే వస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం sir.
One of the main reason is మన హోమ్ మినిస్టర్ గారి ప్రెస్ బయట, అది కూడా ఒక 10 సెకండ్లు 20 సెకండ్లే పెట్టి అందరికీ అదేదో ఆమె వ్యతిరేకంగా ఉన్నట్టుగా ఉంది. కాబట్టి అందరూ 8 నిమిషాల వీడియో ఉంది, మొత్తం తీసి చూస్తే మనకు కరెక్ట్ పిక్చర్ వస్తుంది. కాబట్టి హోమ్ మినిస్టర్ గారు ఇచ్చిన ప్రెస్ బైట్కి ఫస్ట్ ధన్యవాదములు, చాలా thanks. వాళ్ళు చెప్పిన అన్నిట్లో కూడా మేము అంగీకరిస్తున్నాం. మొట్టమొదటిది సింగిల్ పోర్టల్, అందరికీ రాష్ట్రం అంతా మంచిది. తర్వాత వారు హోమ్ మినిస్టర్, సో భద్రత, లా అండ్ ఆర్డర్ విషయం వారు చూడాలి. ఈ పత్రిక, ఈ ఏమంటారు విగ్రహాలకు చలాన్లు ఇటువంటి వాటిలో వాళ్ళు హోమ్ మినిస్టర్ వాళ్ళు ఇన్వాల్వ్ కాకూడదు. నాకు తెలిసి ఆమె వ్యక్తిగత అభిప్రాయం కాకపోయి ఉండవచ్చు, ఆమెకు ఆమె డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరో సలహా ఇచ్చి ఉండవచ్చు. మొట్టమొదట భారతదేశంలో నిమజ్జనోత్సవము జరిగిందే ఇందుకు. బాలగంగాధర్ తిలక్ గారు పూణేలో స్టార్ట్ చేశారు. ఎందుకు? బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు అన్ని మత ఉత్సవాల మీద ఆంక్షలు విధించారు. మీరు పర్మిషన్ తీసుకోవాలి, మీరు ట్యాక్స్ కట్టాలి అంటే ఎట్లయితే ఉప్పు సత్యాగ్రహం నాడు గాంధీ డిఫై చేశాడో అట్లా బాలగంగాధర్ తిలక్ గారు బ్రిటిష్ వాళ్ళ ప్రభుత్వం యొక్క ఆజ్ఞను ధిక్కరించాడు. మేము మీతో పర్మిషన్ తీసుకోం, మేము మీతో కట్టం, అట్లా స్టార్ట్ అయింది. ఇప్పుడు మళ్ళీ మనం వెనక్కి పోకూడదు, మనం పురోగతి చెందుతున్నాం కదా, ఆంక్షలు పెట్టకండి. ఇప్పుడు పోలీస్ శాఖ వాళ్ళు అందరి మంచి కోసమే చెప్తారు. వాళ్ళు చెప్పిన లా అండ్ ఆర్డర్ విషయాలు అన్నింటిలో కూడా మేము ఏకీభవిస్తాం. ఏవి ఎలక్ట్రిసిటీ కానివ్వండి, లేకపోతే మైక్ కానివ్వండి, డీజిల్ కానివ్వండి, ఇవన్నీ అందరి మంచి కోసమే. మీరు ఇట్లా విగ్రహానికి చలాన్ కట్టడం, తర్వాత అడుగు కింద అనడం, అది మీరు వెల కడుతున్నట్టు వస్తుంది. ఇది ఎవరో మీరు ఏమంటారు మార్పుడు వీడియోనో అది ఇది అంటే కాదు, హోమ్ మినిస్టర్ గారే డైరెక్ట్గా ప్రెస్లో చెప్పారు. ఇది చాలా అభ్యంతరకరమైన విషయం. ఇప్పుడు మిగతా ఉత్సవాలు కూడా జరుగుతాయండి. పీర్ల పండుగ జరుగుతుంది. మీరు ఒక్కొక్క పీరు రిజిస్ట్రేషన్ ఉంటుందా? పీరు సైజుని బట్టి మీరు రిజిస్ట్రేషన్ ఫీజు మీరు అట్లా ఆలోచించగలుగుతారా? లేదు కదా. కాబట్టి ఈ సంవత్సరం మేము ఏమి ఎటువంటి ఏమంటారు ఆందోళన కానీ ఏమి కానీ చేయము. నెక్స్ట్ ఇయర్ 3 నెలల ముందుగానే మేము అప్రోచ్ అవుతాం అందరం.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని వినాయక కమిటీల వాళ్ళు గైడ్లైన్స్ ముందరే చెప్పండి. ఒక 2-3 రోజుల ముందరంటే టైం ఎవరికి ఉండదు. ఒకవేళ మీరు చలాన్లు ఫీజులు అంటే then next year మేము దానికి ప్రజాస్వామ్యబద్ధంగా ఏం చేయాలనో ఆ ఆందోళన చేస్తాం. తర్వాత వీరు చెప్పినట్టు ఒక స్టాండర్డ్. తర్వాత ఈ ఏమంటారు హోంశాఖలో ఉన్న అధికారులు కానీ ఎవరైనా కానీ ఆ సలహా ఎవరిచ్చారో వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు, ఇంటెలిజెన్స్ ఉంటుంది వాళ్ళు. మాకు ఇంత ఖర్చు వస్తుంది, విగ్రహానికి ఇంత పెడితే మాకు ఇంత ఏమంటారు రెవెన్యూ జనరేట్ అవుతుంది అని వాళ్ళకి చేస్తున్న విన్నపం ఒకటే, ఇంత గ్రాండ్గా గణేష్ ఉత్సవం జరిగితే ఎన్ని వేల కోట్ల టర్న్ ఓవర్ జరుగుతుందండి, ప్రభుత్వానికి ఎంత ఆదాయం వస్తుంది? ఇప్పుడు దీనిలో రెస్ట్రిక్ట్ చేస్తే మీకు లాభం వస్తుంది, నష్టం వస్తుంది. కాబట్టి ఇంటెలిజెన్స్, విజ్డమ్ ఇవి రెండు ఒకటి కాదండి. మీరు ఇంటెలిజెన్స్ అయ్యవచ్చు, కానీ కొంచెం వివేకంతో కూడా ఆలోచించండి. మీరు ఎటువంటి రెస్ట్రిక్షన్